శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. సింహరాశి ఆర్థిక ఫలితాలు అనుకూలం. వృత్తి బాధ్యతల్ని సమర్థంగా నిర్వర్తించండి. ఉద్యోగంలో కలిసొస్తుంది. పదోన్నతులకు ఆస్కారం ఉంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారంలో కొత్త అవకాశాలు తలుపు తడతాయి. సున్నితంగా సంభాషించండి. పొదుపు మదుపు విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తృతీయ చతుర్థ స్థానాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల కొద్ది ప్రయత్నంతో ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఖర్చులు తగ్గించుకుని పొదుపు పాటిస్తారు. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి, శ్రమ ఉండే అవకాశం ఉంది. కుటుంబ వ్యవహారాల్లో సొంత ఆలోచనల మీద ఆధారపడటం మంచిది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం శ్రేయస్కరం. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరిగినప్పటికీ ఆశించిన ప్రతిఫలం, గుర్తింపు ఉంటాయి. కొద్ది శ్రమతో ముఖ్యమైన వ్యవహారాలు, పనులను పూర్తి చేస్తారు. మీ నుంచి సాయం పొందిన వారు ముఖం చాటేసే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు కొద్ది లాభాలతో సాగిపోతాయి. వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధగా ఉండడం మంచిది కాదు. ఇష్టదేవతను ధ్యానించండి. శుభం భూయాత్.